Babu, Hyderabad. Present Dubai Fujairah Halhal industrial area. గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో రావచ్చు, మాట్లాడదాం, మన గల్ఫ్ జీవితాలు మాట్లాడుకుందాం. నేనైతే వచ్చి అంటే 2009 నుంచి మన గల్ఫ్ లైఫ్ స్టార్ట్ అనమాట. యాక్చువల్లీ నేను లైవ్ పెట్టిన కారణం అదే, ఎవరన్నా గల్ఫ్లో ఉన్నవాళ్ళు, మనలాంటి కార్మికులు ఇలా కొంచెం మంచి చెడ్డలు మాట్లాడుకుందామని లైవ్ పెట్టిన. ఇంకోటి మన యూట్యూబ్ కూడా కొంచెం సబ్స్క్రైబర్స్ ఇంకా వస్తలేరు. టాస్క్ ఉంది కదా, 500 సబ్స్క్రైబర్స్ కావాలని. మనకైతే ఇప్పుడు 163 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 163. ఇంకా మనకి 163 అంటే ఇంకొక 340 అట్లా కావాలి మనకు సబ్స్క్రైబర్లు. ప్లస్ మళ్ళీ 4000 వాచింగ్ అవర్స్ కావాలి. చూడాలి. ఉన్నారా ఎవరన్నా ఆన్లైన్లో? లేరా ఎవరు? ఎవరన్నా వస్తే కొంచెం మాట్లాడచ్చు. ఎవరు రావట్లేదు కదా, చూద్దాం కొద్దిసేపు. గల్ఫ్లో కొంచెం సేవింగ్ ఎక్కువ చేయవలసి వస్తుంది. మనం అన్నీ ఖర్చులు ఆపుకొని మనం సేవ్ చేస్తాం, కానీ అయ్యే ఖర్చు అయితేనే ఉంటుంది. గల్ఫ్ ఉన్న వాళ్ళు మాత్రం కడుపు నిండా మంచిగా తినాలి, మూడు పూట్ల. మూడు పూట్ల తిని మంచిగా పని చేయరి, మంచిగా సంపాదించుకోరు. ఏది చేసినా మన ఫ్యామిలీ కోసమే కదా. మనం ఇంటికాడ ఉంటే ఇంతకంటే ఎక్కువ తింటామేమో కానీ, కాకపోతే ఇక్కడ ఉన్న వాతావరణానికి పని చేయాలంటే చేత కాదు. మనం సరిగ్గా తినలేదనుకో మళ్ళీ ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో మనం మంచిగా తిని ఉండి మంచిగా పని చేసుకొని ఇంత అంత మన ఇంటికి నెల నెలకి ఇంత పంపించుకుంటే సరిపోతుంది. కాకపోతే మన ఇండియాలో చేస్తే 20,000 వస్తుండొచ్చు, ఇక్కడ డబల్ వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు కదా. ఇండియాలో చేస్తే 20,000లో 10,000 మిగులుతాయి. ఇక్కడ 40,000 వస్తే 30,000 పంపిద్దాం, 10,000 తిందాం.
కానీ ఎవరో చూస్తుంటే ఈడ ఇట్లా ఉత్త కారం కలిపేసుకొని తింటారు. ఉత్త కారం కలిపేసుకొని తింటారు. అంటే ఎందుకు ఖర్చు, ఎందుకు ఖర్చు అన్నట్టు. అది దేనికో అయితే కదా ఖర్చు పెట్టకుండా అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఉండాలి కదా, మనం మంచిగా ఉండాలి కదా, మన హెల్త్ మంచిగా ఉండాలి. మనం మంచిగా ఉంటే ఇంకొక 4 ఏళ్ళు ఎక్కువ చేసైనా సరే పైసలు సంపాదించుకో. హెల్త్ ఖరాబ్ అయితే ఇప్పుడు ఏదైతే ముందర చేసి ఏమైనా సంపాదించి పక్కన పెట్టుంటే అవి మొత్తం హాస్పిటల్ ఖర్చులకే పోవాల్సిందే, అంతే కదా. సో చూడండి, మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. మీరు కూడా ప్రతి ఒక్కరు యూట్యూబ్ పెట్టండి, యూట్యూబ్ ఛానల్ చేయండి. మీరు చేసే దినచర్య, మీరు చేసే ప్రతి ఒక్కటి ఆన్లైన్లో షేర్ చేసుకోండి. అందరు షేర్ చేస్తారు, మీరు కూడా షేర్ చేయండి. సిగ్గు మొహమాటం ఏముందల్లా? ఇది ఏమైనా ఖరాబ్ పనా? మనం చేసే పనులు మనం చెప్పుకోవడానికి ఎవరెవరో చేస్తారు, మనం ఎందుకు చేయొద్దు అనుకొని చేయండి మీరు కూడా, అంతే. ఒకసారి మనం అలా దిగితే తెలుస్తుంది. ఏదైనా బురదలో దిగితేనే కదా తెలిసేది బురద మీద పడుతుందా పడదా. ఎవరు రావట్లేదు కదా అయినా కానీ మనం కొత్త వాళ్ళం కదా, ఎవరు రావట్లేదు. ఓకే మరి జై గల్ఫ్ అన్నలు, బీ హ్యాపీ, బీ స్ట్రాంగ్. మంచిగా తినండి, మంచిగా ఉండండి, మంచిగా పని చేయండి. ఇంటికి మాత్రం పైసలు పంపించరు, నెల నెలకు పైసలు ఆపకూరి, గల్ఫ్లో ఎక్కువ ఖర్చు అవుతాయి. ఓకే మరి, రైట్.